శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 59వ సంచిక may 1952లోని అట్టమీది బొమ్మ. శ్రీకృష్ణ బలరాములు విద్యలు నేర్చుకోవటం పూర్తి కాగానే గురువు వద్ద సెలవు తీసుకుంటూ, మేము మీకు ఇయ్యగల దక్షిణమేంటో దయచేసి చెప్పండి అని కోరారు. అందుకు గురువు, అవతార పురుషులైనటువంటి మీరు నాకు ఈయతగిన ప్రతిఫలం ఒక్కటే ఉంది. చచ్చి స్వర్గాన ఉన్న నా పుత్రుణ్ణి నాకు ప్రసాదించాలి అంటూ తన కుతూహలం వెల్లడించాడు. అప్పుడు కృష్ణ బలరాములు ముల్లోకాలు వెతికి గురుపుత్రుణ్ణి పట్టి తెచ్చి అప్పగించారు. గురువు సంతోషానికి మేరలేకపోయింది. ఈ వార్త చెవిన పడగానే దేవకీదేవి విస్మయం పొందింది. ఆమెకు వెంటనే కంసుడు హింసించిన తన కుమారులు జ్ఞాపకానికి వచ్చి కన్నుల వెంట జలజల బాష్పాలు రాలినాయి. అప్పుడామె రామకృష్ణుని పిలిచి అతి దీనంగా, నాయన, నా కడుపున పుట్టిన మీరు భూభారం హరించటానికని వచ్చిన అవతార పురుషులన్న సంగతిని ఎరుగుదును. మీకు అసాధ్యమనేది ఏదీ లేదని తెలుసు. ఏనాడో చచ్చిపోయిన పుత్రుని వెతికి తెచ్చి గురుదక్షిణగా అర్పించిన సంగతి కూడా విన్నాను. కంసుడు వధించిన నా బిడ్డలను చూపించి పుణ్యం కట్టుకోరా అని కోరింది. వెంటనే బలరామకృష్ణులు సుతలానికి చేరుకున్నారు. అక్కడ ఇంద్రసేనుడు పరమ ఆహ్లాదంతో రామకృష్ణులను గౌరవించి సమస్త ఉపచారాలు చేసి, మహానుభావులారా, మీ దుర్లభమైన ఈ దర్శన భాగ్యం మాకు లభించింది, ధన్యులమయ్యాము, మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించారు. అప్పుడు భగవానుడు, మహారాజా, మొదట స్వాయంభువ మన్వంతర మందు ఆరుగురు కుమారులు జన్మించి శాపవశాన రాక్షసులై హిరణ్యకశిపునికి పుట్టారు. ఆ తర్వాత వారు దేవకి గర్భమందు జన్మించి వాళ్ళని కంసుడు హింసించగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీళ్ళ కోసం మా తల్లి శోకిస్తున్నది. కాబట్టి మేము వీళ్ళను తీసుకొని పోదల్చాము. నా అనుగ్రహం వల్ల వీళ్ళకి శాపం పోయి సద్గతులు పొందుతారు అని చెప్పాడు. అప్పుడు ఇంద్రసేన మహారాజు స్మరుడు, ఉదీదుడు, పరిష్వంగుడు, పతంగుడు, క్షుద్రభువు, గృణి అనే ఆరుగురును తెచ్చి ఒప్పగించేసరికి శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళను వెంటబెట్టుకు వెళ్ళి తల్లి ఎదుట ఉంచాడు. దేవకీదేవి మృతసుతుల రాకకు ఎంతగానో ఆనందించి కృష్ణమాయకు ఆశ్చర్యపడింది. ఇలాంటి కృష్ణ మాయలు అనేకం. అలాంటివన్నీ తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.